రాష్ట్రంలో గృహ నిర్మాణాన్ని వేగవంతం చేసేందుకు ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. అందరికీ గృహ నిర్మాణం కార్యక్రమం అమలు పర్యవేక్షణకు కేబినెట్ ఉపసంఘాన్ని నియమించింది. క్షేత్రస్థాయిలో సమస్యలు, సవాళ్ల పరిష్కారానికి ముగ్గురు మంత్రుల బృందం ఏర్పాటు చేస్తూ ఆదేశాలిచ్చింది. మంత్రివర్గ ఉపసంఘం సభ్యులుగా గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి, రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్, పురపాలక శాఖ మంత్రి నారాయణను నియమించింది. ఉపసంఘం కన్వీనర్గా రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి వ్యవహరించనున్నారు. క్షేత్రస్థాయిలో ఉన్న సమస్యలపై అధ్యయనం చేసి నివేదిక ఇవ్వాలని ప్రభుత్వం ఆదేశాల్లో తెలిపింది. ఆర్టీజీఎస్ ఆధారంగా లబ్ధిదారులను గుర్తించేందుకు అనుసరించాల్సిన విధానంపై అధ్యయనం చేయాలని సూచించింది. అర్హత కలిగిన కుటుంబాలకు ఇళ్లు కేటాయించే విధానాలపై అధ్యయనం చేయాలని ఆదేశించింది. గత ప్రభుత్వంలో ఇళ్ల స్థలాలిచ్చి న్యాయస్థానాల్లో ఉన్న కేసుల పరిష్కారంపై చర్చించాలని పేర్కొంది. ఈ మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ ఆదేశాలు జారీ చేశారు.